ఓకే, ఇప్పుడు బాల్య వివాహాలు స్కిట్తో మన ముందుకు వస్తున్నారు 8th class students.
ఎక్కడ వెళ్తున్నావు అమ్మా?
స్కూల్కి నాన్న.
అమ్మ స్కూల్కి వెళ్ళొద్దని చెప్పలేదా?
స్కూల్కి ఎందుకు వెళ్ళకూడదు నాన్న?
ఒకసారి రా, దీనికి ఎన్నిసార్లు చెప్పినా గుర్తుకుంటే సావదు.
ఏంటండి అలా గుసపెట్టి చంపుతున్నారు?
ఇవాళ వైష్ణవికి పెళ్లి చూపులని చెప్పలేదా?
నాకు పెళ్లి చూపులేంటి నాన్న విచిత్రంగా?
పెళ్లి చూపులు నీ కాకపోతే నాకేమైనా?
నువ్వు కూడా అలా మాట్లాడతావేంటమ్మా? ఇంకా 2 నెలల్లో 10వ తరగతి పరీక్షలు ఉన్నాయి. నేను బాగా చదువుకొని కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాను.
నువ్వు కలెక్టర్ కావాలంటే బాగా పైసలు కావాలి బిడ్డ.
అయినా నువ్వు కలెక్టర్ ఏం ఉద్ధరిద్దామని చూస్తున్నావు? ఒక ఇంటికి ఇస్తే పోయేదా? నా పైసలు అన్నయ్య పెట్టి చదివిస్తే వాడైనా ఒక ఉద్యోగం చూసుకొని మమ్మల్ని పోషిస్తాడు.
అన్నయ్య నేను ఒక కడుపు నుంచే కదమ్మా వచ్చాము. అన్ని విషయాలలో సమానంగా చూడకున్నా చదువు విషయంలోనైనా సమానంగా చూడమ్మా.
Hi sister.
అదిగో అన్నయ్య వచ్చాడు కదా, ముందు అన్నయ్యకు పెళ్లి చేయండి.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని అబ్దుల్ కలాం గారు చెప్పారు. నేను డాక్టర్ కావాలని కలలు కంటున్నాను. నన్ను పెళ్లి అనే ఊబిలోకి లాగకండి. నా కలలని కలలుగానే చేయకండి.
కలలుగనే స్వేచ్ఛ నీకొక్కడికే ఉందా, నాకు లేదా?
కలలు కనే స్వేచ్ఛ అమ్మాయికి ఉందో లేదో నువ్వే ఆలోచించి తెలుసుకో. ఒకవేళ ఉంటే అమ్మా నాన్నలతో మాట్లాడి తెలుసుకో. బాయ్ సిస్టర్, కాలేజీ వెళ్తుంది.
ఇట్లాంటి పనులు చేసి నా పరువు తీయకండి. నువ్వు పెళ్లి చేసుకో. నువ్వు 10వ తరగతి పాస్ అయితే మీ బావ నిన్ను పెళ్లి చేసుకోడు. ఎందుకంటే మీ బావ 7వ తరగతి చదివాడు కాబట్టి వాళ్ళకు ఆస్తిపాస్తులు ఎక్కువ ఉన్నాయంట. అందుకే నువ్వు పెళ్లి చేసుకో, నీ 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 భవిష్యత్తు బాగుంటుంది.
అతనెవరు నాన్న నన్ను 10వ తరగతి పాస్ కావద్దని చెప్పడానికి? అలాంటి వాడిని ఈ జన్మలో కాదు ఇంకే జన్మలోనూ పెళ్లి చేసుకోను.
అమ్మో, నువ్వు ఇప్పుడే ఇంత మాట్లాడుతున్నా, ఇంకా 10 పాస్ అయితే ఇంకెంత మాట్లాడతావు? నాడు బ్యాగ్ ఇప్పు.
ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా.
హాయ్ వైష్ణవి, ఇలా వచ్చావేంటి?
నేను ఈరోజు స్కూల్కి రావటం లేదు. నాకు మా ఇంట్లో పెళ్లి చూపులు చూస్తున్నారు.
అదేంటి ఇప్పుడేనా నీకు పెళ్లి చూపులు? పెళ్లి కొడుకు ఏం చేస్తాడు?
అతను మా బావ అంట. 7 వరకే చదివాడంట. నేను 10వ తరగతి పాస్ అయితే నన్ను పెళ్లి చేసుకోడంట.
ఎందుకు?
అతను 7 కూడా పాస్ అవ్వలేదంట.
అయితే ఈ సమస్యను టీచర్తో పంచుకుందాం పద.
సరే మరి.
Good morning teacher.
Good morning Vaishnavi, ఏంటి ఇలా వచ్చావు? ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యావా?
లేదు టీచర్, నేను ఈరోజు స్కూల్కి రావటం లేదు.
ఎందుకు? పెళ్లి చూపులంట టీచర్.
అదే నా 10 కాలే, ఇప్పుడే పెళ్లి చూపులా నీకు? పదండి పోలీస్ స్టేషన్కి.
వాళ్ళ బావ 7వ తరగతి చదివిండంట టీచర్. ఈమె 10వ తరగతి పాస్ అయితే పెళ్లి చేసుకోడంట టీచర్.
పదండి పోలీస్ స్టేషన్కి. లేదు టీచర్, మీద కంప్లైంట్ ఇవ్వాలి.
కంప్లైంట్ ఇచ్చినట్టు ఇద్దాం police station.
Okay teacher.
Good morning పంతులమ్మ, ఏంటి ఇలా వచ్చా?
గుడ్ మార్నింగ్ మేడం, మా స్టూడెంట్ ఇప్పుడే పెళ్లి చూపులంట.
అదేంటి ఇప్పుడు బాల్య వివాహం?
అవును టీచర్.
మీరేం
ఏంటి ఇంకా
రెడీ అవ్వలేదా?
నాకు ఆ పెళ్లి ఇష్టం లేదమ్మా, నేను ఆ పెళ్లి చేసుకోను.
నువ్వు ఆ పెళ్లి చేసుకోకపోతే నేను విషం తాగి చనిపోతాను.
వద్దమ్మా, నేను నీకోసమైనా ఆ పెళ్లి చేసుకుంటాను.
అమ్మాయిని తీసుకురండి. అమ్మాయి బేసిక్గా ఉంది. పేరేమిటి? నీ పేరేమిటి బాబు? వైష్ణవి అక్షయ్ నామధేయస్య. ముహూర్త శుభముహూర్త నమః. సమయం గడిచిపోతుంది, తాంబూలాలు మార్చుకోండి.
Stop it. ఏం జరుగుతుంది ఇక్కడ? Constables, arrest him.
వామ్మో, పోలీసులా? నన్ను అరెస్ట్ చేస్తారేమో, నేను జంపు.
అదేంటి విడ్డూరం, ఇక్కడేమైనా మర్డర్లు జరిగాయా అరెస్ట్ చేయడానికి?
మైనారిటీ ప్రకారంగా అమ్మాయికి 21 సంవత్సరాలు, అబ్బాయికి 23 సంవత్సరాలు వచ్చే వరకు పెళ్లి చేయవద్దు. ఒకవేళ చేస్తే 14 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవిస్తారు.
అదేంటి, మా అమ్మాయి పెళ్లి చేస్తే మీకేమవుతుంది?
మైనారిటీ నిండక ముందే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్లి చేయవద్దు. అందువల్ల నిన్ను నీ భర్తను 14 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తున్నాను.
ఈ రోజు నువ్వు మా పరువు తీసావు కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు మా ఇంట్లో ఉండకూడదు, పో.
ఈ రోజు నీ పూలి పని కాదు, మేము చనిపోయిన రోజు, పో. ప్లీజ్ మేడం, మీరే ఎలాగైనా నన్ను చదివించండి మేడం.
ఇలాంటి వాళ్లకు చదువుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. నిన్ను నేను చదివిపిస్తా, పద. ఇంతకు ముందు డ్రామాలో వైష్ణవి అనే అమ్మాయి బాగా చదువుకొని ఇప్పుడు కలెక్టర్ అయి వస్తుంది.
మేడం గారు ఉన్నారా?
మేడం, వ్యవసాయం వచ్చాను. రమ్మను.
Good morning madam.
Good morning, చెప్పండి.
మాకు 4 ఎకరాలు ఉండే. ఇప్పుడు మేము 3 ఎకరాలు అమ్మి మా కొడుకుని డాక్టర్ చదివించాను. ఇప్పుడు వాడు పెద్ద డాక్టర్ అయ్యాడు. మేము వాళ్ళ ఇంటికి వెళ్తే మా కోడలు మెడపట్టి బయటికి నూకింది.
3 రోజులు అన్నం తినక. ఉన్న ఎకరంలో విత్తనాలు వేస్తే అవి నకిలీ విత్తనాలని పంట మొత్తం నష్టం వచ్చింది. 2 లక్షల నష్టం వచ్చింది. మేము ఏం చేయాలి మేడం? మీరే మమ్మల్ని కాపాడాలి. అటెండర్, అగ్రికల్చర్ ఆఫీసర్ని రమ్మన్.
నమస్కారం.
ఉన్నారు.
నమస్కారం నమస్కారం. ఈ జిల్లాలో ఉన్న నకిలీ విత్తనాలని సీల్ చేయకపోతే నిన్ను ఉద్యోగంలో నుంచి సస్పెండ్ చేస్తాను.
Okay madam.
Attender, ఐపీఎస్ని రమ్మన్.
Yes madam.
ఈ జిల్లాలో ఉన్న అమ్మా నాన్నలని బాగా చూసుకొని వాళ్ళందరి లిస్టు నాకు రాసి ఇవ్వు. అలాగే అనాథాశ్రమంలో ఉన్న అమ్మా నాన్నల లిస్టు కూడా రాసి నాకు ఇవ్వు. లేదంటే నిన్ను ఉద్యోగంలో నుంచి సస్పెండ్ చేస్తాను. Is my order.
Yes madam.
అలాగే మమ్మల్ని కూడా ఎక్కడైనా అనాథ ఆశ్రమంలో జాయిన్ చేపిండి మేడం.
నేనుండగా మీరు అనాథలు ఎలా అవుతారమ్మా?
నా కూతురి వైష్ణవా నువ్వు?
అవునమ్మా.
నన్ను అమ్మ అని పిలవకు, నేను పాపిష్టిదాన్ని. నువ్వు ఎక్కడున్నా చదువుల తల్లి.
ఢిల్లీకి రానైన అమ్మకు కూతుర్నే కదమ్మా.
బాల్య వివాహాలని అరికట్టండి.
బేటీ బచావో, బేటీ పడావో, బేటీ బచావో, బేటీ పడావో.